అనంతపురం జిల్లాలో NIA అధికారులు సోదాలు నిర్వహించడం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపాయి. రాయదుర్గం పట్టణంలోని నాగులబావి వీధిలో రిటైర్డ్ హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో కూడా NIA అధికారులు సోదాలు నిర్వహించారు. ఉదయం 5 గంటల నుంచి 9 గంటల వరకు కూడా తమ అబ్దుల్ ఇంట్లో NIA అధికారులు సోదాలు నిర్వహించారు. అబ్దుల్ ఇంట్లో అతని కుమారుడు సోహెల్ ను NIA అధికారులు దాదాపు 3 గంటల వరకు విచారించారు. అక్కడి నుంచి సోహెల్ ను పటిష్ట భద్రత నడుమ రాయదుర్గం పట్టణంలోని అర్బన్ పోలీస్ స్టేషన్ కు తరలించి అతని వద్ద ఉన్న ల్యాప్టాప్ లో ఉన్న ఫైల్స్, అలాగే మొబైల్ చాటింగ్ ని కూడా మొత్తంగా NIA అధికారులు రికవరీ చేసుకున్నారు. బెంగళూరులోని రామేశ్వరం కేఫ్ ఆ పేలులకు సంబంధించి కూడా ప్రధాన నిందితుడితో ఆ సోహెల్ కు సంబంధాలు ఉన్నాయన్న ఆ ఆరోపణలతో NIA అధికారులు నిన్న ఉదయం రాయదుర్గం పట్టణానికి చేరుకొని అబ్దుల్ ఇంటికి చేరుకొని సోహెల్ ని ఆధీనంలోకి తీసుకున్నారు. ఇదే విషయం పైన రాయదుర్గం పట్టణ పోలీస్ స్టేషన్ లో సోహెల్ ను 3 గంటల పాటు విచారించారు పోలీసులు. అధికారుల విచారణలో కూడా సోహెల్ ఏమి చెప్పినట్లు కనిపించలేదు. అయితే సోహెల్ నుంచి కూడా ల్యాప్టాప్, అలాగే ల్యాప్టాప్ లో ఉన్న ఫైల్స్, మొబైల్లో వాట్సాప్ చాటింగ్ మొత్తం కూడా రికవరీ చేసుకుని తెలుస్తుంది. పెద్ద ఎత్తున కూడా సోహెల్ ఖాతాకు బయట నుంచి పెద్ద ఎత్తున నగదు కూడా జమ అయినట్లు NIA అధికారులు గుర్తించారు. అక్కడి నుంచి రాయదుర్గం పట్టణ కేంద్రం నుంచి పటిష్ట భద్రతతో బెంగళూరు NIA కార్యాలయానికి సోహెల్ ని తరలించారు. అయితే రామేశ్వరం బెంగళూరులో గతంలో జరిగిన రామేశ్వరం కేఫ్ లో ఎక్కువ రద్దీ ఉంటుంది. అయితే ఆ రద్దీ ఉన్న సమయంలో రామేశ్వరం కేఫ్ లో బాంబు పేలుడు పెద్ద కలకలమే సృష్టించింది. కర్ణాటకలో పెద్ద ఎత్తున కలకలం సృష్టించింది. అయితే రామేశ్వరం కేఫ్ పేలుళ్లకు సంబంధించి కూడా ఆ కేఫ్ లో గతంలో ఒక 30 ఏళ్ల యువకుడు అదే కేఫ్ లో ఉన్న వాష్ బేసిన్ దగ్గర హ్యాండ్ వాష్ చేసుకున్న దాని పక్కన చెత్తబుట్టలో ఒక బ్యాగుని వదిలేశాడు. ఆ వదిలేసిన బ్యాగులో నుంచి కూడా పేలుడు సంభవించినట్లు గతంలో NIA అధికారులు గుర్తించారు. రామేశ్వరం కేఫ్ కు సంబంధించిన పేలుడుకు సంబంధించిన ప్రధాన నిందితులతో కూడా సోహెల్ కు సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా NIA అధికారులు గుర్తించారు. ఈ నేపథ్యంలోనే వారు నిన్న ఉదయం 4:30 గంటలకు రాయదుర్గం పట్టణం చేరుకొని ఆ రిటైర్డ్ హెడ్ మాస్టర్ సోహెల్ తండ్రి రిటైర్డ్ హెడ్ మాస్టర్ అయితే వాళ్ళ ఇంటికి వచ్చి కూడా సోదాలు జరిపిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే సోహెల్ ని NIA అధికారులు అదుపులోకి తీసుకొని బెంగళూరు NIA కార్యాలయానికి తరలించారు. సోహెల్ కు రామేశ్వరం కేఫ్ కి సంబంధించి ఏమైనా లింక్స్ ఉన్నాయా, బాంబు పేలుతో ఉగ్రవాదులతో ఎటువంటి లింక్స్ ఉన్నాయని ఆ కోణంలో కూడా విచారణ జరుపుతున్న పరిస్థితి. మొత్తంగా చూసుకుంటే కనుక రామేశ్వరం కేఫ్ పేలులకు సంబంధించి కూడా ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ కొనసాగింది. ఇదే నేపథ్యంలోనే ఆ సోహెల్ ను పోలీసులు అదుపులోకి తీసుకొని లోతుగా విశ్లేషిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే కనుక సోహెల్ కు సంబంధించిన SBI ఖాతాకు పెద్ద మొత్తంలో కూడా నగదు లావాదేవీలు జరిగినట్లు NIA అధికారులు గుర్తించారు. ఇదే సందర్భంగా మొత్తంగా చూసుకుంటే కనుక అసలు ఆ బాంబు పేలుడు నిందితునికి సోహెల్ కు ఏంటి సంబంధాలు అంటే సోహెల్ ని ద్వారా కూడా అటు ఏపీలోను అటు తెలంగాణ, కర్ణాటకలో కూడా ఇతరత్ర బాంబు పేలులకు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా, అసలు ఏంటి అన్న కోణంలో కూడా సోహెల్ స్వతహాగా బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకునేటోడు. అయితే ఈ క్రమంలో ఉద్యోగం చేసుకున్న క్రమంలో కూడా రాయదుర్గం పట్టణానికి వచ్చినప్పటికీ కూడా ఎవరితో కూడా పెద్దగా మాట్లాడేవాడు కాదని, ఇంటి నుంచి బయటకు కూడా వచ్చేవాడు కాదని చెప్పి కూడా అక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్తున్న పరిస్థితి. ఇదే నేపథ్యంలోనే బెంగళూరులో ఉన్నప్పుడు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తున్నప్పుడు కూడా పెద్దగా ఇంటికి కూడా కాల్స్ చేసేవాడు కాదు, పెద్దగా కాంటాక్ట్స్ కూడా ఇంటికి లేవని చెప్పేసి, ఒకవేళ వచ్చినప్పటికీ కూడా ఇంట్లో సైలెంట్ గా తన పని ఏదో తాను చేసుకున్నట్లు కుటుంబ సభ్యులు కూడా తెలుపుతున్నారు. అయితే ఈ విధంగా అసలు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉగ్రవాదుల కదలికలపైన NIA అధికారులు ప్రత్యేక దృష్టి సారించారు. గతంలో కూడా అనంతపురం పట్టణంలో ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి కూడా పలు సందర్భాల్లో అనంతపురం జిల్లా పట్టణ కేంద్రంలో కూడా బిందెల కాలనీ కూడా పరిసర ప్రాంతాల్లో కూడా NIA అధికారులు కొంతమందిని విచారించారు. ఆ పలు సందర్భాల్లో అనంతపురం జిల్లా పట్టణ కేంద్రంలో కూడా బిందెల కాలనీ కూడా పరిసర ప్రాంతాల్లో కూడా NIA అధికారులు కొంతమందిని విచారించారు. ఈ నేపథ్యంలో కొంతమందిని విచారించి కొంతమంది అదుపులోకి తీసుకున్న పరిస్థితి. తాజాగా రాయదుర్గం పట్టణానికి చెందిన రిటైర్డ్ హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో కూడా సోదాలు చేసి అతని కుమార్ని కూడా NIA అధికారులు అదుపులోకి తీసుకున్నారు. మొత్తంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉగ్రవాద కదలిక పైన పెద్ద ఎత్తున నిఘా ఉంచడంతో ఈ రోజు NIA అధికారులు సోహెల్ని అదుపులోకి తీసుకుని లోతైన విచారణను చేపడుతున్నారు.